జగన్ పై దాడి చేసిన వ్యక్తిని పట్టుకున్న పోలీసులు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే నోటిఫికేషన్ కింద రావాలి అంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. జగన్కి సంబంధించి దాడిపై రెండు అప్డేట్స్ అయితే వచ్చాయి. ఎన్నికల ప్రచారంలో ప్రసంగిస్తున్న సీఎం జగన్పై రాయితో దాడి జరిగిన విషయం తెలిసిందే. ఈ ఘటనలో సీఎం జగన్ ఎడమ కంటి కనుబొమ్మపై గాయమైంది. అయితే ఈ దాడికి పాల్పడిన వారి కోసం గాలింపు చర్యలు చేపట్టిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే జగన్పై రాయి దాడి ఘటనలో ప్రధాన నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు సమాచారం. రాయి విసిరిన దుండగుడితో పాటు మరో ముగ్గురిని కూడా అదుపులోకి తీసుకుని రహస్య ప్రాంతంలో విచారిస్తున్నట్లుగా అయితే సమాచారం అందుతోంది. రాయి విసిరిన దుండగుడిని రౌడీ షీటర్గా అయితే గుర్తించినట్లు చెప్తున్నారు. ఒక పథకం ప్రకారమే ఈ దారుణానికి పాల్పడినట్లు చెప్తున్నారు. సీఎం నిర్వహిస్తున్న బస్సు యాత్రను కిలోమీటర్ దూరం నుంచి వాళ్ళు అనుసరిస్తూ వచ్చినట్లు అనుకరిస్తూ వచ్చినట్లు సమాచారం. ఈ ఘటన గం ఈ ఘటన స్కూల్ గంగానమ్మ గుడి మధ్య ఉన్న గోడ ప్రాంతంలో ఓ చెట్టు మాటు నుంచి రాయి విసిరినట్లు పోలీసులు ప్రాథమిక అంచనా వేశారు. అయితే ఈ ఘటనకు సంబంధించి ఇంకా పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉందని చెప్తున్నారు. అలాగే మరొక అప్డేట్ కూడా రావడం జరిగింది. వీడియో ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. సీఎం జగన్పై రాళ్ల దాడి చేసిన కేసులో విచారణ వేగవంతం చేశారు పోలీసులు. అసలు నిందితులను పట్టుకునేందుకు జల్లెడ పడుతున్నారు. దాడికి గల కారణాలపై లోతైన దర్యాప్తు కొనసాగుతోంది. నలుగురు అనుమానితులను అదుపులోకి తీసుకుని పోలీసులు విచారిస్తున్నారు. అంటే ఎయిర్ గన్తోనా లేకపోతే క్యాట్ బాల్తోనా సీఎం జగన్ కొట్టిందనే కోణంలో దర్యాప్తు అయితే ఇప్పుడు కొనసాగుతోంది. ఈ ఆయుధాలను వినియోగించే వారి కోసం అయితే గాలిస్తున్నారు. పదిహేను రోజులుగా గంగానమ్మ గుడి దగ్గర సెల్ టవర్ నుంచి వెళ్లిన కాల్స్ను కూడా పరిశీలిస్తున్నారు. ఆరు ప్రత్యేక బృందాలుగా ఏర్పడిన క్లూస్ టీమ్స్ దర్యాప్తునైతే కొనసాగిస్తోంది. ఎస్పీ స్థాయి అధికారి నేతృత్వంలో సిట్ ఏర్పాటై ఆధారాలు సేకరిస్తోంది. ప్రత్యక్ష సాక్షుల నుంచి స్టేట్మెంట్స్ రికార్డ్ చేస్తున్న డీజీపీ కేసును ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. అంత దూరం నుంచి జగన్కి తగిలేలాగా రాయి ఎలా విసిరారనే కోణంలో కూడా దర్యాప్తు అయితే కొనసాగుతోంది. దాడి జరిగిన ప్రాంతంలో ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ కాల్స్ను కూడా పరిశీలిస్తున్నారు. ఒకే నెంబర్ నుంచి ఎక్కువ కాల్స్ వెళ్ళినా వచ్చినా వాటిపై కూడా ఆరా తీస్తున్నారు. ఇలా పలు కోణాల్లో దర్యాప్తు చేస్తున్న అధికారులు అతి త్వరగా ఈ కేసు నిందితులను అయితే పట్టుకోవాలని అయితే చూస్తున్నారు. అంతేకాకుండా సీఎం వాహనం కొన్న సీసీటీవీ ఫుటేజ్తో పాటు పోలీస్ వాహనాలు కొన్న సీసీటీవీ ఫుటేజ్ను కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. వాహనాలు కెమెరాలు ఉన్నప్పటికీ ఫోకస్ లైట్స్తో క్లియర్గా వీడియోలు అయితే కనిపించడం లేదు. గంగానమ్మ గుడి ఐసోలేషన్ లొకేషన్లో కాల్ డేటా డంప్ అలాగే సాంకేతిక డేటా ఫిల్టర్ కూడా చేస్తున్నారు. ఈ కేసు విచారణలో దాదాపు ఇరవై టీంలు అయితే పనిచేస్తున్నాయని చెప్తున్నారు. అనుభవజ్ఞులైన డీసీపీ, ఏడీసీపీ, డీఎస్పీ ర్యాంక్ అధికారులు రంగంలోకి దిగి అనువనువున గాలిస్తున్నారు. నగరంలో అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్న వ్యక్తులను కూడా విచారిస్తున్నారు. ముఖ్యమంత్రి జగన్పై రాయితో దాడి చేసిన కేసులో నిందితులను పట్టుకునేందుకు విజయవాడ పోలీసులు దర్యాప్తు అయితే ముమ్మరం చేశారు.